అప్పుడు సమ్మక్క పుట్టిన దేశము తూర్పు దేశం, పులి తల వాయిలగొండపట్నం. సమ్మక్క తండ్రి పేరు సాంబశివ మహారాజు, తల్లి పేరు తూలుముత్తి. తూర్పు దేశాన్ని పుట్టినాక అప్పుడు పారగడ్డ శాఖన పడమటి దేశం ఏలిన రాజులు జలసముద్రుడు తండ్రి, శివమాందాలదేవి తల్లి. వాళ్ళ కడుపులు పుట్టిన వాళ్ళు కొడుకులు. పెద్దోడు గడికామరాజు, రెండోవాడు గోవిందరాజు, మూడోవాడు కొండాయి, నాలుగోవాడు పగిడిద్దరాజు. పగిడిద్దరాజు కోసం ఈ పడమటి దేశం రాజులు ఈ పడమటి దేశం పరాలనారపట్నం, వంకతాడిపట్నం, లోదొడియపట్నం అని మా కోయల దేశాలు. అయితే అప్పుడు అక్కడి నుంచి ఆమెని తరలించుకొని వచ్చి పగిడిద్దరాజుకి, చిన్నోడు పగిడిద్దరాజుకి పెళ్లి చేద్దామనేసరికి సరే అంటే ఒకసారి వెళ్ళారు అమ్మాయి దగ్గరికి. ఎవరు? ఈ పారగట్ట ప్రధాన రాజులు. వెళ్ళాక ఈ చెల్లె నాగులమ్మ, సమ్మక్క చెల్లె చెడాలమ్మ, చెడాలమ్మ తర్వాత నాగులమ్మ, నాగులమ్మ తర్వాత కోమలమ్మ, కోమలమ్మ తర్వాత వాళ్ళ తోడ తమ్ముడు పోతుమనిడి కర్ర. అయితే అప్పుడు నాగలమ్మ ఈ పడమటి దేశం వచ్చింది. బావోలు ఇల్లు చూసి అతనని వచ్చింది. చూసేసరికి రాజుగారు ఎట్లున్నాడంటే మంచిగా 12 మెరుపులు 12 సాయలు ఉన్నాడు. 12 సాయలు ఉండేసరికి నాగలమ్మ ఏం చేసిందంటే నేను చేసుకోవాలి అని ఈమెకు ఆలోచన వచ్చింది. సంత అక్క చెల్లెళ్ళే పరాయులు గారు. అయితే ఏం చేశారంటే అక్క చెల్లెళ్ళు కలిసి ఇట్లా కంచెకు వచ్చారు ఏదో పని మీద. ఎట్లున్నాడు మీ బావ అని అడిగింది సమ్మక్క. అడిగితే ఈ పునః రాసగడ్డ ఉంది, యమదొండ పురుగులు, దోనిగుడ్లోడు, దొప్పసేవులోడు, నీ ఇష్టమైతే చేసుకో, కష్టమైతే మానేయమన్నది. అబ్బా నాకు వద్దన్నది. అలాయి బులాయి పుచ్చుకున్నాక అయితే వద్దన్నది. వద్దంటే సరికి ఈ రాజులు ఏం ఆగుతారా? వాళ్ళు కాలి కొమ్మలు, కనక తప్పెట్లు, ఇలా చుట్టాలు, ఎన్నెల మడుగులు పట్టుకొని ఈ సనాయి మేళాలు పట్టుకొని 7 సంవత్సరాలు దాటి పులితల పట్నం పోయారు. పోయేసరికి ముల మంచం వేసి దుప్పడేసి పక్కబడి ఊపినా లేవది, గిచ్చినా లేవది, పిలిచినా రాదు. ఇక రాజుల మాట తప్పితే కుదరదు కదా. అప్పుడు గూన బాణ పోతే గూననిస్తా అని నాగలమ్మని పెళ్లి పరిచయం చేసి పెళ్లి పడమటి దేశం పరాలనారపట్నం, వంకతాడిపట్నం, లోదొడియపట్నం, పిట్టెపురపట్నం, కేర్చవెన్నెపట్నం, కెక్కెరవెన్నెపట్నం, శంకుధోరణపట్నం. అక్కడ పెళ్లి లేదు, పెళ్లి తీసేశారు. అక్కడ ఈ పరగట ప్రధాన రాజులు తీసేసి మజ్జూరు కొత్త పెళ్లి పెట్టారు. పెళ్లి ఆకాశమంతా పందిర్లేసి భూదేవంత అరుగులేసి మంచిగా కళ్యాణం నడపబోతారు. అయితే అప్పుడు మజూరు కొత్త పెళ్ళిన కళ్యాణం అవుతుంటే ఈ సమ్మక్క రంభావతారం ఎత్తి పడమటి దేశం పరాలనారపట్నం పోయి చూస్తే పురుగులు లేరు. లేకపోతే అరే పెళ్ళి ఎక్కడైతుంది అని ఆలోచించి చూస్తే ఆదిశక్తి అమ్మవారాయ్ ఆలోచించి చూస్తే మజూరు కొత్త పెళ్ళి అవుతుంది. రంభావతారాన్ని పోయి అక్కడ పంది కొమ్మున వాళ్ళు చూసింది. రాజుగారు మంచిగా.